ఇప్పుడు రోజు మనకి చదువు, సంధ్య, టాలెంట్ ఎవరికి ఎలాగంది కొద్ది చెప్తాను చూడండి. అమ్మిళ్ళు చిన్నప్పుడు పెంచుతారు గారంగా, పెద్ద అయిన తర్వాత చదువు చదువు అంటే స్కూల్ పంపిస్తారు. స్కూల్ పంపిస్తారు కానీ స్కూల్ వెళ్తున్నాం మనం, రోజు చదువుతున్నాం. అమ్మాయిలు ఏదైనా చేస్తారు, మనం చదివిస్తున్నాం, చదువుతున్నాం. చదివిన తర్వాత మనకేంటి, అమ్మ మంచి చదువుతున్నాడు పిల్లడు, మా పిల్లడు బాగున్నాడు అనుకుంటారు. అది రేపు రోజు చదువు అనుకుని ఇంకొకటికి ఉంటుంది. చదువు వాడు తక్కువ చదువుతాడు, నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అంట మైండ్లో. ఎప్పుడు మనం అనుకుంది పేద పరిస్థితి ఉంటుంది, కొందరు చదువు తక్కువ, నాలెడ్జ్ ఎక్కువ, వాడికి టాలెంటెడ్. ఇంకొకరు అమ్మాయిలు అమ్మ చదివిస్తుంది అనుకుని, నాన్న చదివిస్తున్నాడు కష్టపడి, మనము అమ్మ నాన్నకు వదిలేసి రెస్పెక్ట్ గా ఉండడము, ఈ తాగుడు, ఈ సిగరెట్ బానిస అయిపోతున్నాం ఎక్కువ మంది కాలేజ్కి వెళ్ళేసి. అదే అంది కంట్రోల్ మనమే చేసుకోవాలి. అమ్మాయిలు మనకి ఎంత కష్టపడి చదివిస్తున్నారు అనుకుని రేపు రోజుకి మనమే బానిస కాకూడదు అనుకుని మనమే చూసుకోవాలి. సిగరెట్, మందు అనుకుని గుట్కాలు ఇవన్నీ మనమే ఇప్పుడు దేశంకి ఒకరు కంట్రోల్గా చూసుకుని మన నోరు కంట్రోల్గా చేసుకుని మన రేపటి రోజు పిల్లలు పెద్దలు ఎలాగైతున్నారు మన గురించి చూసి కొందరు నేర్చుకోవాలనుకుని మనమే నేర్పించుకోవాలి. కాలేజీ మనం కాలేజీకి వెళ్ళాం కదా హీరోగా అనుకుని ఎలాగంది మీరే చూసుకోవాలి.